గత కొద్ది రోజులుగా telangana రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని దెబ్బతీయాలి, ఉద్యమ సమయంలో ఏ రకంగా విద్యార్థులని యువకులని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి Brsparty నాయకులు హరీష్ రావు, ktr చేసిర్రో చాలా స్పష్టంగా మనం అందరం కూడా గమనించినాం. మళ్ళీ ఈరోజు telangana లో ఉన్న యువతని, విద్యార్థులని అడ్డం పెట్టుకొని వాళ్ళని ప్రొవోక్ చేసి వాళ్ళని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుదామని చెప్పి Brsparty నాయకులు మళ్ళీ ప్రయత్నిస్తుర్రు. దానికి ఉదాహరణ వారి సొంత కుటుంబంలోనే, వారి పార్టీలోనే వాళ్ళ కుటుంబంలో ముగ్గురుంటే హరీష్ రావు, ktr ఏమో ఇవాళ telangana విద్యార్థుల సదస్సు అని చెప్పి ఉప్పల్ ఒక ఫంక్షన్ హాల్లో వీళ్ళు మీటింగ్ పెట్టారు. ప్రారంభించేదేమో హరీష్ రావు, కంక్లూజన్కేమో ktr. మరి మరొక వైపు మేడ్చెల్ల telangana జాగృతి లీడర్ అనే ప్రోగ్రాం కల్వకుంట్ల కవిత గారు పెట్టారు. అంటే వాళ్ళ పార్టీలో వాళ్ళకే సఖ్యత లేకుండా ఇద్దరు కూడా విద్యార్థులని యువకులని ఒకలేమో ఉప్పల్లో ఒక సదస్సు పెట్టి విద్యార్థులతోటి, మరొకరు లీడర్ అనే కార్యక్రమము మేడ్చల్లో పెట్టి యువకులని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం వీళ్ళు చేస్తారు. పదేండ్లు Brsparty అధికారంలో ఉన్నప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు పేరుట telangana రాష్ట్రంలో telangana రాష్ట్రాన్ని ఆ రోజు ఈ మూడింటి కోసము telangana ప్రజలందరూ కోరుకుంటే సోనియా గాంధీ గారు telangana రాష్ట్రాన్ని ఇచ్చారు. ఆ నియామకాల్ని కంప్లీట్గా మర్చిపోయి నియామకాలు అంటే కేవలము కల్వకుంట్ల కుటుంబానికి వచ్చే ఉద్యోగాల్ని నియామకాలు లెక్క పరిగణలోకి తీసుకున్నట్టు telangana లో ఉన్న నిరుద్యోగులని ఏ రోజు పట్టించుకొని వీళ్ళు, ఏ రోజు విద్యార్థులని పట్టించుకొని వీళ్ళు ఈరోజు అధికారాన్ని కోల్పోగానే విద్యార్థులని నిరుద్యోగులని మళ్ళీ ఈ రకంగా మీటింగ్స్ పెట్టి ఆ మీటింగ్స్లో కూడా హరీష్ రావు మాట్లాడిన మాటలు వింటే చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. telangana రాష్ట్రం ఏర్పడ్డది. telangana రాష్ట్రం ఏర్పడ్డాక విద్యార్థుల యువకుల కోసం ఏ రోజు మాట్లాడని హరీష్ రావు ఈరోజు మళ్ళీ తిరిగి వచ్చి సెంటిమెంట్స్ని, ఎమోషన్స్ని రెచ్చగొట్టి, telangana సెంటిమెంట్స్ని, ఎమోషన్స్ని మళ్ళీ రెచ్చగొట్టి విద్యార్థుల నిరుద్యోగులను మళ్ళీ కూడా రోడ్లపైకి వచ్చి మళ్ళా వాళ్ళ కుర్చీల కోసము నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తుండ్రు. నిజంగా నేను ktr హరీష్ రావుకి అడుగుతున్నా, పదేళ్లు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతో మంది నిరుద్యోగులు ఆ రోజు ఆత్మహత్య చేసుకుంటే కనీసం స్పందించలే మీరు. టీజీపీఎస్సీలో పేపర్ లీకేజ్ అయ్యి వేలాది మంది టీజీపీఎస్సీ ముట్టడికి వచ్చిన రోజు కూడా కనీసం మీరు దానిపైన బాధ్యతతోటి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ప్రయత్నం చేయలే.
ఆఖరికి ఎలక్షన్స్ ముందు ఒక చెల్లె ఆత్మహత్య చేసుకుంటే కూడా ఆత్మహత్యను కూడా వక్రీకరించి తప్పుడుగా ప్రచారం చేసిన ఒక చరిత్ర మీది, మీ పార్టీది. ఈరోజు సిగ్గుశరం లేకుండా మళ్ళా విద్యార్థులని, నిరుద్యోగులని, పాపం కొత్త విద్యార్థులని మీ పార్టీలో, మీ విద్యార్థి సంఘంలో చేర్చుకొని వాళ్ళకి తప్పుడు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ జీవితాల్ని ఆగం చేసే ప్రయత్నం చేస్తుండ్రు. ప్రజలందరూ ఇవన్నింటినీ గమనిస్తుర్రు. మీ చరిత్ర ఏందో telangana ప్రజలందరూ కూడా తెలుసు. మీ కుటుంబంలోనే మీ పరిస్థితి సగ్గా లేదు. మీ చెల్లె ఒక దిక్కు ఒక దుకాణం తెరిస్తే మీరిద్దరు కలిసి ఇంకో దిక్కు ఇంకో దుకాణం తెరిచి మీ రాజకీయ లబ్ధి కోసం తప్ప telangana సమాజం కోసం మీరు పాటుపడతలేరు అని చెప్పి ఈరోజు చాలా క్లియర్గా మీ పార్టీ పరంగానే telangana జాగృతి ప్రోగ్రాం ఒక దగ్గర, ఉప్పల్లో మీ ఇద్దరు చేస్తున్న కార్యక్రమం ఒక దగ్గర, ఇది చాలా స్పష్టంగా ప్రజలకి కనబడుతుంది. నేను మొన్నటికెళ్ళి కూడా చాలా సీరియస్ అలిగేషన్స్ ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లో సరే పర్సనల్ విషయాల్లోకి మనం వెళ్ళకూడదు, ఎవరు పర్సనల్ ఇష్యూస్ పైన మనం మాట్లాడొద్దని చెప్పి కొన్ని నైతిక విలువలు బాధ్యతలు ఉన్నప్పుడు ఆ బాధ్యతలు రకంగానే మనం వ్యవహరించాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా పార్టీ నేర్పిన విధానాల ప్రకారమే నేను ప్రవర్తించిన. కానీ ఈరోజు మీరు బై ఫోర్స్ ఏదైతే మీరు చేస్తున్న ఆరోపణలు ఉన్నాయో, మీ పార్టీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరు వాళ్ళతోటి మీరు మాట్లాడిపిస్తున్న మాటలు ఉన్నాయో, ఈరోజు నేను కూడా telangana ప్రజల ముందుకి వాస్తవాలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా ktr, నిజంగా నీకు మీ పదేళ్ల మీ పరిపాలనలో నువ్వు ఏ వ్యవహారాలకి పాల్పడ్డావు? బిఎన్ రెడ్డి కాలనీలో ఉన్న అపార్ట్మెంట్ ఎవరిది? మరి ఎందుకు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నీ కాన్వే గీన్వే అన్ని పక్కన పెట్టి ఆ బిఎన్ రెడ్డిలో ఉన్న అపార్ట్మెంట్కి నువ్వు నెలకి రెండు మూడు సార్లు ఎవరిని కలవనికి పోతుండే? దానితో పాటు దుర్గం చెరువులో నీకున్న గెస్ట్ హౌస్ ఏదైతుందో, మరి ప్రతిసారి ఏ రాజుగారి బండిలో నువ్వు ఆ గెస్ట్ హౌస్కి పోతుండే? ఎందుకు ఆ గెస్ట్ హౌస్కి ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటుండే? ఎందుకు మీ పార్టీ నాయకులు వాళ్ళందరినీ కూడా ఆ చౌరస్తా దగ్గరికి పోగానే ఆ రాజుగారి బండిలోకి మారి నువ్వు ఎందుకు ఆ గెస్ట్ హౌస్కి పోతుండే దుర్గం చెరువులా? మరి ఎవరిని నువ్వు కలుస్తుండే? దానితో పాటు నీ నీ బర్త్డే రోజు రాత్రి ఇద్దరు వ్యక్తులతోటి నువ్వు కారులో ఎక్కడికి పోయినావు? నీ బర్త్డే రోజు రాత్రి నువ్వు బర్త్డే సెలబ్రేషన్స్ ఎవరితోటి చేసుకున్నావు? ఈ విషయాలన్నీ కూడా అనేకమైన అనుమానాలు ఉన్నాయి. దానితో పాటు నేను పదే పదే చెప్తున్నా, నీ యూకే పర్యటన ఏదైతే మొన్న ఉందో, నీ యూకేకి ఏదైతే నువ్వు వెళ్ళినావో ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ రోజు నువ్వు యూకే పోయినావు. యూకేకి వెళ్ళి ఒకటో తారీఖు నువ్వు యుఎస్ డల్లాస్ ఫ్రిస్కోకి వచ్చినావు. దాని తర్వాత జూన్ సెకండ్ల డల్లాస్లో నువ్వు సెలబ్రేషన్స్, telangana ఆవిర్భావ దినోత్సవం అది ముఖ్యమైన రోజు అని చెప్పి పదే పదే మీరే మాట్లాడతారు. ఆ ఆ సెలబ్రేషన్స్ కూడా ఇక్కడ telangana ప్రజలతోటి జరుపుకోకుండా యూకేలో ఆ సెలబ్రేషన్స్ పెట్టుకొని నువ్వు యూకేలో అటెండ్ అయినావు, యుఎస్ డల్లాస్లో నువ్వు అటెండ్ అయినావు ఆ సెలబ్రేషన్స్. దాని తర్వాత నువ్వు సెకండ్కి వెళ్ళి జూన్ లెవెన్త్ వరకు నువ్వు సెవెంత్కి రిటర్న్ వచ్చినావు. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఈ ఐదు రోజులు నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ప్యారిస్కి ఎందుకు పోయినావు? నువ్వు ఫ్లైట్లో ప్యారిస్కి పోయి ప్యారిస్కి వెళ్ళి నువ్వు ట్రైన్ మాధ్యమంలో ఆమ్స్టర్డామ్కి ఎందుకు పోయినావు? ఆమ్స్టర్డామ్ పోయి నువ్వు ఏం టెస్టులు చేయించుకున్నావు? నేను చాలా స్ట్రేట్గా కేటీఆర్ని అడుగుతున్నా, అన్అఫీషియల్ ట్రిప్ నువ్వు ప్యారిస్కి వెళ్ళినావా వెళ్ళలేదా? నువ్వు ప్యారిస్కి వెళ్ళి ట్రైన్ మాధ్యమంలో ఆమ్స్టర్డామ్కి పోయినావా పోయలేదా? నువ్వు ఆమ్స్టర్డామ్ పోయి ఏం టెస్టులు చేయించుకున్నావు? దేనికోసం టెస్టులు చేయించుకున్నావు? దాని తర్వాత తిరిగి నువ్వు telangana రాష్ట్రంకి వచ్చి పదకొండవ తారీఖు ఒక పబ్లిక్ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి దాని తర్వాత మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ దాని తర్వాత ఇమీడియట్గా జూన్ ట్వంటీ ఎయిత్ మళ్ళీ యూకే పోయినావు. దాని తర్వాత మళ్ళీ జూలై సెవెంత్ రోజు వచ్చినావు నువ్వు మళ్ళీ రిటర్న్. ఇది May twenty seventh first time U K పోయింది. May twenty seven twenty eighth first time U K పోయినావు. జూన్ ఫస్ట్కి డల్లాస్ పోయినావు. జూన్ సెకండ్ రోజు డల్లాస్లో సెలబ్రేషన్స్ అటెండ్ చేసుకున్నావు. జూన్ లెవెన్త్కి ఈడో పబ్లిక్ మీటింగ్ అటెండ్ అయినావు. మధ్యలో జూన్ థర్డ్ నుంచి జూన్ సెవెంత్ వరకు నువ్వు ప్యారిస్కి పోయినావు. ప్యారిస్కి వెళ్ళి ట్రైన్ మాధ్యమంలో ఆమ్స్టర్డామ్ పోయినావు. దాని తర్వాత రిటర్న్ వచ్చినాక మళ్ళీ June twenty eighth June twenty eighth మళ్ళీ నువ్వు యూకేకి పోయినావు. జూన్ ట్వంటీ ఎయిత్కి వెళ్ళి జూలై సెవెంత్ వరకు దాదాపు ఫిఫ్టీన్ డేస్ మధ్యలో పన్నెండు నుంచి పదిహేను రోజులు అఫీషియల్గా ట్వీట్లు తప్ప నీకు సంబంధించిన ఎటువంటి ఫోటోగ్రాఫ్స్, ఎటువంటి ప్రెస్ స్టేట్మెంట్లు, ఎటువంటి మీ పార్టీ కార్యక్రమాల్లో కూడా నువ్వు పాల్గొనలేదు. మళ్ళీ నువ్వు ఈ మధ్యలో ఈ పన్నెండు రోజులలో కూడా నువ్వు ప్యారిస్ పోయినావు. ప్యారిస్కి వెళ్ళి మళ్ళీ ట్రైన్ మాధ్యమంలో మళ్ళీ ఆమ్స్టర్డామ్ పోయినావు. నువ్వు ఆమ్స్టర్డామ్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు. నువ్వు డ్రగ్స్ టెస్ట్లో నీకు వస్తుందా రాదా కూడా నువ్వు అక్కడ వెరిఫై చేసుకున్నావు. నేను చాలా స్ట్రైట్గా అడుగుతున్నా, మరి పబ్లిక్ లైఫ్లో ఉన్న నువ్వు ప్యారిస్కి ఎందుకు అన్అఫీషియల్గా పోయినావు? ప్యారిస్కి వెళ్ళి నువ్వు ఆమ్స్టర్డామ్ పోయిన విషయం వాస్తవమా కాదా? నేను చాలా క్లియర్గా డేట్స్తో సహా చెప్తున్నా.
అవి నీ ట్వీట్స్ అన్ని కూడా ఆ రోజు నువ్వు పెట్టినాయి. నువ్వు కాక నీ టీం తోటి ఇక్కడికి వెళ్ళి నువ్వు ట్వీట్ చేయించినావు. నీ మొబైల్ ఫోన్ని కూడా నువ్వు వాడలేదు. నువ్వు దాదాపు ఈ మధ్యలో ఉన్న పన్నెండు రోజులు ఎవరికి అందుబాటులో లేవు. నేను చెప్పే మాటలు వాస్తవమా కాదో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకి వాళ్ళ నాయకులకు కూడా తెలుసు. ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు ఈ మధ్య కాలంలో జూన్ ట్వంటీ ఎయిత్ నుంచి జూలై సెవెంత్ మధ్యలో ఉన్న సమయంలో కేటీఆర్ తో మాట్లాడే ప్రయత్నం చేస్తే కేటీఆర్ పిఏ తిరుపతి మటుకే ఫోన్స్ అటెండ్ చేసిండు. కేటీఆర్ పిఏ తిరుపతి అందరితో మాట్లాడటం జరిగింది. కేటీఆర్ వీళ్ళు ఎవరు కూడా అందుబాటులో లేకుండే. నువ్వు చేసే వ్యవహారాలు ఇంత అడ్డగోలుగా దరిద్ర కొట్ట పనులు నువ్వు చేసుకుంటూ ఈరోజు నువ్వు వ్యవహారాలు బయటకి రాకూడదు, బయటపడితే నీ బండారం బట్టబయలవుతుంది, నీ గుట్టు రట్టవుతుంది అని చెప్పి నీ పార్టీలు ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలతోటి, కౌశిక్ రెడ్డి వంటి కొంతమంది పిచ్చోళ్ళతోటి అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిపిస్తున్నావు. నిజంగా కౌశిక్ రెడ్డి నీకు ప్రతి ఒక్క పర్సనల్ లైఫ్ పైన నీకు అంత ఆశ ఉంటే అనవసరంగా నువ్వు మరి షేక్పేట ఎందుకు పోతున్నావు? ఆ షేక్పేట ఉన్న అపార్ట్మెంట్ ఎవరిది? ఆ అపార్ట్మెంట్లో ఎవరిని కలవనీకి పోతున్నావు? ఇటువంటి అనేక విషయాలు కూడా రేపు పొద్దున సీసీటీవీ ఫుటేజ్తో సహా బయట పెట్టాల్సి వస్తుంది. నీ వ్యవహారాలు ఏ రకంగా ఉన్నాయో చాలా స్పష్టంగా నీకు తెలుసు. ఇప్పటికి కూడా బాధ్యతతోటి ఎవరు పర్సనల్ ఇష్యూస్, ఎవరెవరు ఏమేం చేసిర్రు అన్నీ విత్ ఎవిడెన్సెస్ డేట్స్తో సహా ఉన్నాయి నా దగ్గర. మీరు చేసిన పిచ్చి పనులు, మీరు చేసిన ఫాల్తూ పనులు, మీరు వ్యవహరించిన తీరు, మీరు ప్రవర్తించిన తీరు, మీరు ఏ రకంగా ఎవరెవరిని ఇబ్బంది పెట్టిండ్రు, ఎంతమందిని ఏ రకంగా ఇబ్బంది పెట్టిర్రు, మీరు ఏమేమి తీసుకుంటుండే, మీరు ఎవరెవరిని ఏ రకంగా బెదిరించిర్రు, అన్నీ కూడా ఆధారాలతో సహా ఎవిడెన్సెస్తో సహా బయటికి వస్తాయి. మీవి బయటికి వస్తే అని ఒక భయంతో ఉద్దేశపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు telangana ప్రజల కోసము వారు ప్రతిరోజు కూడా వారు ఎక్కడున్నారు, ఎక్కడ పర్యటిస్తున్నారు, ఎవరి మధ్యలో ఉన్నారు, ఎవరితోటి ఉన్నారు అని ఎవిడెన్సెస్తో సహా ప్రతి డేట్ అఫీషియల్గా ప్రెస్కి కానీ మీడియా వాళ్ళకి కానీ ఆ రోజు షెడ్యూల్ ఏంది మేము డిక్లేర్ చేస్తాము, ఇవ్వడం జరుగుతుంది.
కానీ మీ నాయకుడు నేను చెప్పిన తేదీలలో ktr ప్యారిస్ పోలేదని చెప్పి ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పమని చెప్పండి. నేను ప్యారిస్కి పోలేదు, నేను ప్యారిస్కి వెళ్ళి ట్రైన్ ఎక్కి ఆమ్స్టర్డామ్కి పోలేదని కేటీఆర్ని చెప్పమని చెప్పండి. ktr నిజంగా బయట దేశంకి పోయి ఏం మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోలేదని చెప్పమనండి. మళ్ళీ చెప్తున్నా, హెయిర్కి సంబంధించి హెయిర్కి సంబంధించి ఎటువంటి మెడికల్ ట్రీట్మెంట్ ktr యూకేలో కానీ ప్యారిస్లో కానీ ఆమ్స్టర్డామ్లో తీసుకోలేదని ధైర్యంగా బయటికి వచ్చి చెప్పమని చెప్పండి. నేను సవాల్ చేస్తున్నా కేటీఆర్కి, నేను నిజంగా ఈ ఏ చర్యలకి పాల్పడలేదు అని చెప్పి లై డిటెక్టర్ టెస్ట్కి రమ్మనండి. సిగ్గుంటే నిజంగా ktr నీకు సిగ్గుంటే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో బయటికి వచ్చి. నువ్వు ప్రూవ్ చేసుకోకుండా ఇటువంటి కొంతమంది కుక్కలతోటి telangana రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసి తాపత్రపడుతూ తపన పడుతూ మీరు పదేళ్లుగా telangana రాష్ట్రాన్ని మీరు ఆగం చేస్తే ప్రజలందరి కోసము మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ముఖ్యమంత్రి గారు పనిచేస్తుంటే వారికి వచ్చే ఆదరణని జీర్ణించుకోలేక ఇటువంటి మాటలు మాట్లాడడం సరికాదు. మళ్ళీ చెప్తున్నా ktr, నిజంగా నీకు అంత పర్సనల్ ఇష్యూస్ పైనే డిబేట్ పెట్టుకోవాలనే ఇంట్రెస్ట్ నీకుంటే నీ ప్యారిస్ టికెట్, నువ్వు ఆమ్స్టర్డామ్లో నువ్వు ఆమ్స్టర్డామ్ పోయిన ఎవిడెన్సెస్ నువ్వు పోలేదని చెప్పి చెప్పు. నీవన్నీ కూడా నువ్వు ఏ రోజు ఎక్కడున్నావు అన్నీ కూడా ఆధార్లతో సహా బయటికి తీసుకొని వచ్చి పెడతాను. ఇప్పటికన్నా నిజంగా నేను మీడియా మిత్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, K T R next time press meet పెడితే నేను తేదీలు మీకు చెప్పిన, యూకే ట్రిప్ యుఎస్ ట్రిప్ పోయినప్పుడు మొదటిసారి పోయినప్పుడు మధ్యలో మూడు రోజులు, రెండోసారి పోయినప్పుడు మధ్యలో పన్నెండు రోజులు. మొదటిసారి మే ట్వంటీ సెవెంత్ రోజు పోయిండు, return June six June eleventh రోజు రిటర్న్ వచ్చిండు, జూన్ టెన్త్ లెవెన్త్ రిటర్న్ వచ్చిండు. మళ్ళీ రెండోసారి జూన్ ట్వంటీ ఎయిత్ రోజు పోయిండు, మళ్ళీ జూలై సెవెంత్ డైరెక్ట్ ప్రెస్ మీట్కి వచ్చిండు, సిక్స్త్కో సెవెంత్కో వచ్చి డైరెక్ట్ ప్రెస్ మీట్ అటెండ్ అయ్యిండు. మొదటిసారి పోయినప్పుడు మూడు నాలుగు రోజులు అన్అఫీషియల్ ట్రిప్ ఎక్కడ పోయిండు ఎవరికి తెలియదు. రెండోసారి పోయినప్పుడు పన్నెండు రోజులు ఎక్కడున్నాడు ఎవరికి తెలియదు. ఈ రెండు సార్లు ఎక్కడ పోయిండు, ఏ దేశం పోయిండు, మరి ఫ్లైట్లో పోకుండా ఒక దేశంకి వెళ్ళి ఇంకో దగ్గరికి ట్రైన్లు ఎందుకు పోయిండు, ఏం ట్రీట్మెంట్ తీసుకుండు, ఏం టెస్టులు చేయించిండు, ఇవన్నిటిపైన ktr గారిని అఫీషియల్గా ఎక్కడెక్కడ ఉన్నాడో ఎవిడెన్సెస్తో సహా బయటికి రిలీజ్ చేయమని చెప్పి నేను మీడియా మిత్రులకు కూడా ktr గారు నెక్స్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఈ విషయాలు ktr గారిని అడగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
హరీష్ రావు గారు వీళ్ళిద్దరికంటే వయసులో పెద్ద. హరీష్ రావు గారు ఎన్నో రోజులకెళ్ళి రాజకీయాల్లో వీళ్ళిద్దరు రాకముందు కూడా కేసీఆర్ గారితో రాజకీయాల్లో ఉన్నారు. హరీష్ రావు గారు ముందు ఈ విషయాలన్నీ మాట్లాడే ముందు కవిత గారిని, కేటీఆర్ని, కేసీఆర్ని నేను కొన్ని సీరియస్ అలిగేషన్స్ విత్ ఎవిడెన్సెస్తో సహా, డేట్స్తో సహా చేసిన. ఇవన్నిటిపైన వాళ్ళని అడిగి వారు బయటికి వచ్చి ముందు దీనిపైన వారితో సమాధానం చెప్పించి మీరు చెప్పాలి. నీళ్లు, నిధులు ఎక్కడ ఖర్చు పెడుతున్నాము, ఎవరు పంపించిండ్రు, ఆ విషయాలపైన బహిరంగంగా చర్చించనీకి అసెంబ్లీ సెషన్ సమావేశాలకి కేసీఆర్ గారిని పట్టుకరండి. ఎవరు నీళ్ళని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు, ఎవరు ఆంధ్రప్రదేశ్కి పోయి రోజా గారి ఇంట్లో కూర్చొని చేపల పులుసో రొయ్యల పులుసో లొట్టలు వేసుకుంటూ తిని రాయలసీమని రత్నాల సీమ చేస్తామని చెప్పి ఎవరు దీని మొత్త మొత్తానికి కారకులో, ఎవరు కాళేశ్వరం సొంటి ప్రాజెక్టులు కట్టి అడ్డగోలుగా సొమ్ముని దోచుకున్నది ఎవరు, ఎవరిపైన ఎంక్వైరీ నడుస్తుందో కూడా అందరికీ తెలుసు, తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. వాళ్ళు చేసిన పనులకి ప్రకృతి కూడా వాళ్ళకి సహకరించకుండా ఎలక్షన్స్ ముందే ఏం జరిగినాయి కూడా ప్రజలందరూ గమనించిండ్రు. సో హరీష్ రావు గారికి మాట్లాడే నైతిక అర్హతనే లేదు. పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడన్నా నిరుద్యోగులు చనిపోయినప్పుడు మా నిరుద్యోగ సోదరులకు కూడా గుర్తుంటుంది, ఒకటే రోజున రెండు గవర్నమెంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పుడు హరీష్ రావు దగ్గర పోయి రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే పేపర్ తీసి నిరుద్యోగుల ముఖం పైన ఇస్తే కొట్టిండు హరీష్ రావు. ఆ రోజు ఇదే మీడియా మిత్రుల దగ్గరికి ప్రెస్ క్లబ్లో నిరుద్యోగులు ప్రెస్ను అడ్రస్ చేసి కూడా చెప్పడం జరిగింది. పదేళ్లు గుర్తుకు రాంది ఇవాళ విద్యార్థులు నిరుద్యోగులు వాళ్ళకు గుర్తుకొచ్చారంటే విద్యార్థుల నిరుద్యోగుల పైన ప్రేమ కొద్దా పది ఇప్పటివరకు నాలుగు సార్లు ప్రెస్ మీట్ ఒకటో పేపర్ చూపిస్తాడు, మేము లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చూపిస్తాడు హరీష్ రావు. ఇప్పటి వరకు ఆ చూపించిన, ఇప్పుడు నేను ఒక పేపర్ చూపిస్తే ఈ పేపర్ ప్రెస్ వాళ్ళకి రిలీజ్ చేయాల్సిన బాధ్యత నా పైన ఉంటుంది. హరీష్ రావు ప్రతిసారి ఒక డాక్యుమెంట్ చూపిస్తాడు లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినామని. ఇప్పటి వరకు ఆ డాక్యుమెంట్ ఏ మీడియా వాళ్ళకి రిలీజ్ చేసిండా, డాక్యుమెంట్ ఇచ్చిండా? అది హరీష్ రావుకున్న శాంటిటీ.
బనకచర్ల ప్రత్యేక యూనివర్సిటీలని మరొకసారి ఉద్యమ కేంద్రాలుగా మారుతున్నట్టు.
మీకు అదే చెప్తున్నా, బంకచర్ల విషయం పైన బంకచర్ల కోసము చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు ఆ ఆలోచన పుట్టించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి తోటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో కూర్చొని రోజా గారి ఇంటికి పోయి మాటలు మాట్లాడింది ఎవరు? గోదావరి జలాల్ని రాయలసీమకు తీసుకుపోవాల్సిన పోవాల్సిన అవసరం ఉందని చెప్పింది ఎవరు?
ఇవన్నీ కూడా విత్ ఎవిడెన్సెస్ కూడా మా పార్టీ పెద్దలు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నిజంగా అవన్నీ జరగలేదంటే ప్రతిపక్ష నాయకునిగా కేసీఆర్ గారిని లేఖ పెట్టమని చెప్పండి. అసెంబ్లీ సమావేశాలు పెట్టాలని మేము కూడా స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేస్తాము. అసెంబ్లీలోనే బహిరంగంగా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
My home విడుదల వ్యక్తి ఎవరు, ఏ ఏరియాలో వెళ్ళారు రేవంత్ రెడ్డి గారు?
ఇప్పుడు నేను అదే అడుగుతున్నా కదన్నా, ఆ మాట్లాడిన వ్యక్తి షేక్పేటలో ఏ అపార్ట్మెంట్కి పోతుండు, ఎందుకు పోతుండో సమాధానం చెప్పమనండి. ఇప్పుడు ఒక బాధ్యత గల నేను ఎమ్మెల్సీగా ఉన్నాను కాబట్టి పర్సనల్ ఇష్యూస్ పైన మాట్లాడొద్దు కాబట్టి ఓపికతోటి ఓర్పుతోటి మాట్లాడుతున్నాం. నేను చెప్పేది ఉన్న విషయాలు, ఉన్న వాళ్ళ ఉన్న విషయాలు మేము మాట్లాడతలేమని లేని విషయాలు మాట్లాడే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. నిజంగా వాళ్ళకి వాటిపైన చర్చ పెట్టాలనుకుంటే అన్నీ కూడా ఎవిడెన్సెస్తో సహా అందరము తీసుకొని బయటికి వచ్చి కేటీఆర్ వస్తే అన్ని ఎవిడెన్సెస్ కూడా చూపించి కేటీఆర్తో చర్చకి నేను సిద్ధంగా ఉన్నా.
రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలాంటి తప్పులు చేశారు సార్? సామాన్యుల పరిస్థితి ఏంటి? దిగజారిన పరిస్థితి ఏంటి?
నేను అదే చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారు ఏడున్నారు డేట్లతో సహా మీ అందరికీ తెలుసు. కేటీఆర్ అనే వ్యక్తి ఈ సమయంలో లేడు, అనఫీషియల్ ట్రిప్ అని చెప్పి మీడియా మిత్రులు కూడా ఆ సమయంలో కేటీఆర్ని సంప్రదించే ప్రయత్నం చేస్తే మీకు కూడా తెలుసు కేటీఆర్ గారు లేరు, ఎవరికి అందుబాటులో లేరు, అనఫీషియల్ ట్రిప్ బయటికి పోయినరు అని చెప్పారు. బయటికి ఎక్కడ అంటే ఒకరికి ఫోన్ చేస్తే ఒక పిఏ యూకే అని చెప్పిండు, ఒక పిఏకి ఫోన్ చేస్తే యూఎస్ అని చెప్పిండు, కానీ పోయిందేమో ప్యారిస్కి. నేను ఎవిడెన్సెస్తో సహా చెప్తున్నా కదా, డేట్లతో సహా చెప్తున్నా కదా, చెయ్యకపోతే ప్రూవ్ చేసుకోమని చెప్పండి.
పదహారు మంది పేర్లు ఉన్నాయి, బయట పెడుతున్నాం.
మీకు అదే అంటున్నా, ఆ పిచ్చోడు ఈరోజు కూడా పిచ్చోని ఇంటికి ఎవడు వస్తామనే చెప్పలేదు. ఆ పిచ్చోడు నా ఇంటికి ఎవరో వస్తారు, ఇంటికి ఎవడో వస్తారు అని చెప్పి వానికి పిచ్చి ముదిరిపోయింది. వాడిని ఎర్రగడ్డలో అడ్మిట్ చేసే సమయం ఆసన్నమైంది. ఈరోజు ఈ కేటీఆర్ విషయాలు కూడా నేను బయట ఎందుకు పెట్టాల్సి వచ్చింది? కౌశిక్ రెడ్డి అనేటోడు హరీష్ రావు మనిషి, నువ్వు ఇట్లా మాట్లాడితే కేటీఆర్ భాగవతం బయట పడుతుంది అని చెప్పి ఈరోజు వాళ్ళ నాయకుని వాళ్ళే ఇరికించుకుంటారు. ఇవన్నీ డీటెయిల్స్ తీసి బయట పెడితే, ఇప్పుడు నేను తీసి బయట పెట్టినా ఇది ఎవరు ప్రూవ్ చేసుకోవాలి? కేటీఆర్ బయట వచ్చి దీనికి సమాధానం చెప్పాలి. అండ్ కౌశిక్ రెడ్డి మాట ఎందుకు మాట్లాడుతున్నంటే, కౌశిక్ రెడ్డి మా పార్టీలో ఉన్నప్పుడు కానీ ఏ పార్టీలో ఉన్నప్పుడు కానీ డ్రైవింగ్ డ్యూటీ చేసుడు ఎక్కువ అలవాటు. వాడు లీడర్ కము డ్రైవర్ ఎక్కువ. వాడు గతంలో కూడా మా పార్టీలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అదే పని చేసేటోడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నప్పుడు అదే డ్రైవింగ్ డ్యూటీ. అక్కడ విషయాలు బయట కోవట్టు పని. మళ్ళీ మా మా పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆ రోజు మా పీసీసీ అధ్యక్షులు ఉత్తమన్న పాపం తమ్ముడు అని చెప్పి నమ్మితే ఇక్కడ వ్యవహారాలు బీఆర్ఎస్ పార్టీకి రాయబారం చేసి కోవట్ వ్యవహారాలు చేసిండు. మళ్ళీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉండి బండి సంజయ్ తోటి ఏ వ్యవహారాలు నడుపుతుండో కూడా మనం మీరు చూసిర్రు. వాని పనే అది.
ఈరోజు వాళ్ళ ఇంటికి దాడికి వెళ్ళే ప్రయత్నం చేసి వాళ్ళ కార్యకర్తలను చూసి ఆగిపోయారు.
నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్ అరే కౌశిక్ వాడో పిచ్చోడు, పిచ్చోనికి రాళ్ళు కొట్టాలంటే వాని ఇంటి దాకా పోవాల్సిన అవసరం లేదు. హుజరాబాద్లో తిరిగితే రేపు పొద్దున చెప్పులతోటి కొడతారు వాడిని. అంటే వాడు ఎంత సాడిస్ట్ అని అంటే ప్రజలు గవర్నమెంట్ ఇచ్చే జనరల్ సంక్షేమ పథకాలు ఏది సీఎంఆర్ఎఫ్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పైన డేట్లు ఉంటాయి. నేనే వంచాలి, అధికారులు కూడా వంచొద్దు, నా చేతుల పైకి వెళ్ళి నేనే ఇంటికి వెయ్యాలని చెప్పి మళ్ళా చెక్కులు కూడా ప్రజలకు అందితే గవర్నమెంట్ పైన గవర్నమెంట్కి మంచి పేరు వస్తుందని చెప్పి కమలాపూర్ మండలం మొన్న డేట్లు అయిపోయినాక పోయి చెక్కులు వంచండి. అది వన్ భాగవతము.
ఇద్దరిద్దరు కేసు నమోదైందా కౌశిక్ రెడ్డి పైన?
అనుచిత వ్యాఖ్యలు చేస్తే తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు telangana ప్రజలందరికీ, telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు. వాడు మర్చిపోయిండేమో, వాడు కూడా ఒక ఎమ్మెల్యే. నేను ఇటువంటి మాటలు వాడకపోతుండే, కానీ వాడు ప్రవర్తించే తీరు, వాడు వ్యవహరించే తీరు రేపొద్దున రాసి పెట్టుకోండి. వాడు ప్రవర్తించిన తీరుకు కుక్కలు చింపినిస్తరాకైతుంది వాని బతుకు. వాడు రాజకీయం కోసము సొంత కుటుంబాన్ని బయటకు తీసుకొని వచ్చి నాకు ఓట్లు లేకపోతే మేమందరం కూడా కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి బ్లాక్మెయిల్ చేసిండు. కౌశిక్ రెడ్డి అనేటోడు వాని సొంత స్వార్థ ప్రయోజనాల కోసం తప్ప ప్రజల బాగు కోసము కృషి చేసినట్టు ఎక్కడన్నా కూడా ఇప్పటి వరకు జరిగిందా? కేసు రిజిస్టర్ అయితే బ్లాక్మెయిల్ చేసి వాడిని జైల్లో పెడతారంటే దుబాయ్ పారిపోయే ప్రయత్నం చేసిండు. నిజంగా ప్రజల బాగు కోసము పనిచేస్తే నేను నాలుగు సార్లు జైలుకు పోయినా, ప్రజల సమస్యలపైన, విద్యార్థుల సమస్యలపైన కొట్లాడి జైలుకు పోతామంటే కూడా చిరునవ్వుతోటి పెడితే పెట్టుకోండి లోపల అని చెప్పి పోయినాం. వాడిని జైలు వేస్తారంటే దుబాయ్ పారిపోయే ప్రయత్నం చేశారు, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారంటే బెడ్రూమ్లో దాక్కోండు, మళ్ళీ హరీష్ రావు వచ్చినాక బెడ్రూమ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిండు. ఇవాళ కూడా వాడు మాట్లాడిండు, వాడిని ఎవడు అన్యాయంలో వాని ఇంటికి వస్తామని చెప్పి ఇంటికాడ రెండు మూడు వందల మందిని జమ చేసుకొని పెట్టుకోండు. గంత భయం ఉందో నువ్వు ఎందుకురా నీకు మాట్లాడు?
ప్రజా సమస్యలను పక్కన పెట్టి రేవంత్ రెడ్డి గురించి ఎక్కువ ఆలోచన ఎందుకు ముఖ్యమంత్రి?
మీకు అదే చెప్తున్నా, వాడో పిచ్చోడు, మనకి పిచ్చి ముదిరింది. పిచ్చి ముదిరితే ఏం చేస్తారు? రాళ్లతోటి కొడతారు. వాడిని కూడా అతి తొందరగా తొందరలో చెప్పులతోటి కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. Thank you.